ఆదిలాబాద్ పట్టణ శివారులో ప్రధాన రహదారికి ఆనుకుని ఉన్న శ్రీకృష్ణ బలరామ మందిరం భక్తులను విశేషంగా ఆకట్టుకుంటోంది. తన సోదరుడు బలరాముడితో పాటు శ్రీకృష్ణుడు ఈ ఆలయంలో కొలువుదీరి భక్తుల పూజలు అందుకుంటున్నాడు. రాధాకృష్ణుల విగ్రహాలతో పాటు ఇస్కాన్ సంస్థ వ్యవస్థాపకుడైన భక్తి వేదాంత ప్రభుపాద స్వామి వారి విగ్రహం కూడా ప్రతిష్ఠించారు. అయితే ఇక్కడి ప్రశాంతమైన వాతావరణం, సుందరమైన ఆలయ నిర్మాణం అందరినీ ఆకట్టుకుంటున్నాయి. ఎవరైనా సరే ఒకసారి ఈ ఆలయాన్ని దర్శిస్తే చాలు, మళ్లీ మళ్లీ వెళ్లాలనిపించక మానదు. అయితే ఈ ఆలయాన్ని ఇస్కాన్ సంస్థ వారు నెలకొల్పారు. వైష్ణవ సంప్రదాయం ప్రకారం ఈ ఆలయంలో అనేక పూజా కార్యక్రమాలు, ఉత్సవాలు జరుగుతాయి.
ఆదివారం నుంచి ఆదివారం ఉంటుంది. ఆదివారం ఉదయం ఏడు గంటలకు ఆరతి, తర్వాత నరసింహ ఆరతి ఉంటుంది, తులసి పూజ ఉంటుంది, తర్వాత గురు పూజ ఉంటుంది, భాగవత ప్రవచనం ఉంటుంది. ప్రతి సండేకు జనాలు ఫుల్ వస్తారు, చాలామంది వస్తారు. హైదరాబాద్ లోకల్ నుంచి నలుమూలల నుంచి వస్తారు. ఈ పెద్ద ప్రోగ్రామ్ ఉంటే చాలామంది ఇప్పటికి వస్తారు. గోకులాష్టమి జరుగుతుంది, చాలా పెద్ద ఎత్తున జరుగుతుంది. పొద్దున్న నుంచి రాత్రి పన్నెండు గంటల వరకు పూజ ఉంటుంది.
గోకులాష్టమి, జగన్నాథ రథయాత్ర సందర్భాలలో కూడా ప్రత్యేక కార్యక్రమాలను ఇక్కడ నిర్వహిస్తారు. భగవద్గీత ప్రచారం, కృష్ణతత్వంలోని భక్తి యోగాలను ప్రచారం చేస్తూ ఇస్కాన్ సంస్థ ఆధ్వర్యంలో పలు కార్యక్రమాలు కూడా నిర్వహిస్తుంటారు. ఇస్కాన్ టెంపుల్ అని, హరే కృష్ణ మందిరం అని స్థానికులు పిలుచుకునే ఈ ఆలయంలో తులసి కోట ప్రత్యేక ఆకర్షణగా ఉంటుంది. ఆలయ నిర్మాణ శైలి కూడా భక్తులను అమితంగా ఆకట్టుకుంటుంది. మరో విశేషం ఏమిటంటే యువకులు, చిన్నారులు కూడా ఈ ఆలయం వైపు ఆకర్షితులవుతున్నారు. ఆదిలాబాద్ పట్టణంతో పాటు చుట్టుపక్కల ప్రాంతాల నుండి యువతీ యువకులు కూడా ఈ ఆలయానికి వచ్చి ఆ జగన్నాథుడిని దర్శించుకుని కొద్దిసేపు ఈ ఆలయంలో సేదదీరి వెళ్తున్నారు. పిల్లల కోసం ఆలయ ప్రాంగణంలో పార్కును ఏర్పాటు చేసి అందులో ఆట వస్తువులను కూడా ఏర్పాటు చేశారు. మరోవైపు ఆలయం చుట్టూ ఉన్న వివిధ రకాల పూల మొక్కలు కూడా ఇక్కడికి వచ్చే భక్తులను ఆకట్టుకుంటాయి. ప్రత్యేకంగా గులాబీ వనాన్ని కూడా ఏర్పాటు చేశారు. ఆలయంతో పాటు పక్కనే ధ్యాన మందిరం కూడా ఏర్పాటు చేశారు. కాగా ఈ ఆలయంలో ప్రతి ఆదివారం తులసి హారతి, నరసింహహారతితో పాటు భగవత్ ప్రవచనం, గురు పూజ, అన్నదాన కార్యక్రమాలు కొనసాగుతాయి. యువతకు ప్రత్యేక తరగతులు కూడా నిర్వహిస్తారు. అలాగే యువకులు, చిన్నారులకు చిత్రలేఖనం వంటి పలు పోటీలు కూడా నిర్వహిస్తారు.
హరే కృష్ణ. భక్తులందరికీ నమస్కారం. ప్రతి ఆదివారం ఇక్కడ చాలా మంచి ప్రోగ్రాం జరుగుతుంది. ఇస్కాన్ టెంపుల్ గురించి చాలామందికి ఇంకా తెలియట్లేదు. ఇక్కడ చాలా ప్రశాంతంగా, ప్రశాంతమైన వాతావరణం, మరియు ఆధ్యాత్మికత గురించి ఇక్కడ మంచిగా బోధనలు జరుగుతాయి. అలాగే ప్రతి సండే ఆదివారం రోజు ఇక్కడ మంచి కార్యక్రమము ప్రభుజీ గారి చేతుల మీదుగా జరుగుతుంది. దాని గురించి తెలుసుకోవడానికి పట్టణ నలుమూ నలుమూలల నుండి ప్రజలు వస్తున్నారు. హరే కృష్ణ.
ప్రశాంతమైన ఆహ్లాదకరమైన వాతావరణాన్ని ఆస్వాదించాలనుకుంటే ఒక్కసారి ఈ ఆలయానికి వెళ్ళి వస్తే సరిపోతుంది.